నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 708వ వినిపించే కథ VK 708, శ్రీ సత్యజిత్ రే శ్రీకూర్మం గారి కథ కృషితో నాస్తి దుర్భిక్షం. రచయిత శ్రీ సత్యజిత్ రే శ్రీకూర్మం గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు మిడిల్ క్లాస్, అహం బ్రహ్మాస్మి, వరం వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారు కథను అందించడమే కాక అర్థవంతమైన సందర్భోచితమైన ముఖ చిత్రాన్ని చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించారు కూడా ఈ కథకి. వారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. కృషితో నాస్తి దుర్భిక్షం. మాస్టారు చెప్పిన పాఠం బుర్రలో తిరుగుతుండగా ఇంటికి వడివడిగా నడుస్తున్నాను. నా పేరు కుటుంబరావు. ఇంతలో వాళ్ళ నౌకరు సైకిల్ తొక్కుతుంటే ముందు ఒకళ్ళు వెనకొకళ్ళు కూర్చుని పెడుతూ నన్ను దాటారు లవణం, సమరం. పేర్లు వింతగా ఉన్నాయి కదూ. వాళ్ళిద్దరూ డాక్టర్ గారు అబ్బాయిలు. వీళ్ళకి ఒక చెల్లెలు కూడా ఉంది. ఆ అమ్మాయి పేరు కుసుమం. డాక్టర్ గారు నర నరాన స్టాలిన్ కమ్యూనిస్టు భావాలను ఇనుమడింపచేసుకున్న కమ్యూనిస్టు వాది. తన కుటుంబానికి తప్ప మిగిలిన ప్రపంచానికంతా సమసమాన హక్కులు ఉండాలని ఆశించి ఆలోచించే సూడో కమ్యూనిస్టు అని ఎవరో చెబితే విన్నాను. ఎరా కుటుంబం, ఇలా నడిచి వెళ్ళకపోతే మీ బాబుని ఒక సైకిల్ కొనమని అడగచ్చు కదా అన్నాడు లవణం. ఓయ్, మాటలు మర్యాదగా రాని ఉప్పుగా. లవణం అంటే ఉప్పు అని అర్థం కదా అన్నాను పౌరుషంగా. వెనకాల కూర్చున్న సమరం, ఒరే ఒరే లవణం, పెద్దవాళ్ళను గౌరవించాలిరా, అలా మాట్లాడటం తప్పు అని, ఒరే కుటుంబం, వాడికి నోరు కాస్త జాస్తి, నువ్వు పట్టించుకోకు అన్నాడు. సరే అన్నాయ్ అన్నాను. ఒకే వయసు వాళ్ళమైనా సమరం మా అందరికీ పెద్దలా ఉంటాడు. అందుకే వాడి మాటకు ఎదురు చెప్పాం. ఇంటికి వెళ్ళేసరికి నాన్నగారు మండువాలో పేపర్ చదువుతున్నారు. లోపల అడుగు పెట్టగానే మంచి నేతి అరిసెల వాసన వస్తోంది. చేతిలో సంచి అక్కడ పారేసి వంటింట్లోకి పరిగెట్టాను. ఒక అరిసె తీసుకుని బయటికి పరిగెట్టాను. ఇంకా పెరుమాళ్ళకి నైవేద్యం పెట్టలేదు, కాళ్ళు చేతులు కడక్కుండా నన్ను అడగకుండా అరిసెలెందుకు ముట్టావు అంటూ అమ్మ తిడుతోంది. వాడే మనకి పెరుమాళ్ళు, తింటే తినని లక్ష్మి అంటూ బామ్మ మధ్యలో అడ్డుపడింది.
నాన్నగారండి, ఈరోజు బడిలో మంచి పాఠం చెప్పారు అన్నాను. ఏంటిరా అది అన్నారు పేపరు తిరగేస్తూ. కృషితో నాస్తి దుర్భిక్షం. కళ్ళజోడులో నుండి క్రీగంట చూసి ఏం నచ్చింది అందులో నీకు అన్నారు. అదే నాన్నగారు, మనం చేసే కృషి బట్టే మనకి వచ్చే ఫలితం కూడా ఉంటుంది అంట అన్నాను. భేష్, అందుకే మంచి కృషి చేసి చదువుకో, అప్పుడు మంచి ఉద్యోగం వస్తుంది, తద్వారా మంచి జీతం, జీవితం అన్నారు. నాన్న, మరి మీరు మంచి కృషి చేయలేదా అన్నాను. ఎందుకని అలా అడిగావురా అన్నారు. మరి డాక్టర్ గారు అబ్బాయిలు సైకిల్ మీద స్కూల్కి వస్తున్నారు, నేను నడిచి వెళ్తున్నాను అంటే ఆయన మీకన్నా ఎక్కువ కృషి చేశారా అని అడిగా అన్నాను. వెనక నుండి ఎప్పుడొచ్చిందో మా అమ్మ వీపి మీద ఒక్కటేసింది. నోట్లో ఉన్న అరిసె ముక్క నేల మీద పడి నేను బొక్క బోర్లో పడ్డాను. పెద్దంతరం చిన్నంతరం లేదా, ఎవరిని ఏ మాట పడితే ఆ మాట అడిగేస్తావా అంటూ దొరికిన చోట కొడుతోంది. లక్ష్మి ఊరుకో అంటున్నారు నాన్న. ఇంతలో బామ్మ బయటికి వచ్చి తన చెంగుచాటు నన్ను దాచి, లక్ష్మీ కొట్టి చంపేస్తావా ఏమిటే, మన వంశానికున్న ఒకే ఒక్క ఉద్ధారకుడు, ఏదో తెలియని వయసులో వాడు ఏదో మాట్లాడితే తప్పు చెప్పాలి కానీ అలా గొడ్డును బాదినట్టు బాస్తావా అంది. అమ్మ కోపంగా, మీరూరుకోండి అత్తమ్మా, మరీ గారం ఎక్కువైపోయింది అంది. నే అడిగిన ప్రశ్నలో తప్పు ఏముందో నాకు అర్థం కాలేదు. బాగా ఏడ్చి ఏడ్చి పడుకుండిపోయాను. మధ్యలో నాన్న బామ్మ గది నుండి నన్ను ఎత్తుకుని తీసుకెళ్తున్నారు. పోనీ ఈ రోజుకి నా దగ్గర పడుకోనీరా అంటోంది బామ్మ. వద్దమ్మా, వాడు నిద్రలో బాగా మెదులుతాడు, రేపు నీకు మళ్ళా ఒళ్ళు నొప్పులొస్తే కష్టం. అమ్మ నా తలలో చెయ్యి పెట్టి నిమురుతోంది. అనవసరంగా కొట్టాను, మనసు కష్టపెట్టుకున్నాడేమో అంటోంది. నీకంత తొందరపాటు తగదు లక్ష్మి అన్నారు. మరేం చేయను, వాడు మీ తాహతని ప్రశ్నించేసరికి నాకు కోపం ఆగలేదు అంది. వాడి మొహం, వాడి వయసుకి తాహతలు, ఆర్థిక అసమానతలు, మానవీయ విలువలు, మంచి చెడ్డలు ఏం తెలుస్తాయి? వాడు నేర్చుకున్న ఒక విషయం ఆధారంగా తన కుటుంబాన్ని కొలతగా చేసి చూశాడు. అందులో ఎంతమాత్రం తప్పులేదు. వాడి ప్రశ్నకు నేను సమాధానం చెప్పినా వాడికి అర్థం కాదు. కాబట్టి టైం వచ్చినప్పుడు తెలుస్తున్నది అని చెప్పాలి గాని వాణ్ణి గొడ్డును బాదినట్టు బాధాలా అన్నారు. దాన్ని బట్టి నాకు అర్థమైంది, కృషితో నాస్తి దుర్భిక్షం అంటే అర్థం కావడానికి నాకు ఇంకా టైం పడుతుందని.
నాకు 17 నిండాయి, పీయూసీ అయింది. సమరానికి డొనేషన్ కట్టి రాయవెల్లూరులో ఎంబీబీఎస్ చేయడానికి పంపారు. లవణం పీయూసీ ఫెయిల్ అయ్యాడు. కృషితో నాస్తి దుర్భిక్షం అనుకున్నాను. నేను రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో బీఏలో జాయిన్ అయ్యాను. డిగ్రీ పాస్ అయ్యాక సర్వీస్ ఎగ్జామ్స్ రాసి ఒక గవర్నమెంట్ జాబులో జాయిన్ అయ్యాను. ఒకరోజు మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారి పుట్టినరోజుకి గ్రీటింగ్స్ చెప్పడానికి కాకినాడ వెళ్ళాను. మేమందరం కలిసి ఒక పూలదండ వేసి ఆయన్ని సత్కరించాం. పార్టీ మధ్యలో ఆయన ఒక అనౌన్స్మెంట్ చేశారు. డియర్ ఫ్రెండ్స్, నా డాటర్ని అప్కమింగ్ బిజినెస్ మ్యాన్కి ఇచ్చి పెళ్లి చేస్తున్నాను. ఆయనే మిస్టర్ లవణం అన్నారు. మంచి ట్రిమ్గా సూట్ వేసుకుని లవణం ఎంట్రీ ఇచ్చాడు. అందరినీ పరిచయం చేయసాగాడు మా ఆఫీసర్ గారు. నన్ను చూడగానే, వీడు నాకు బాల్యమిత్రుడు సార్ అన్నాడు. అది నేను వాడి నుంచి ఎక్స్పెక్ట్ చెయ్యని మాట. పార్టీ జోరుగా జరుగుతోంది. ఎరా కుటుంబం ఎలా ఉంది, నీ కృషితో నాస్తి దుర్భిక్షం అన్నాడు. నాకేంట్రా, గ్రేడ్ 2 ఆఫీసర్ని, మెల్లగా గ్రేడ్ 1 అవుతా అన్నాను. ఈ ఉద్యోగాల్లో ఏం సంపాదిస్తావురా, నాతో వచ్చాయి. బిజినెస్లో బోలెడు డబ్బు. రాజమండ్రిలో ఒక సినిమా థియేటరు, సామర్లకోటలో ఒకటి, కాకినాడలో 2 కొన్నాను. నాకు నమ్మకస్తులు కావాలి అన్నాడు. నేను చేసే ఉద్యోగం ఏమిటి, వీడు నన్ను అడుగుతున్నదేమిటి, నడమంత్రపు సిరి అని లోపలనుకుని బయటకు మాత్రం ఇంకా చెల్లి పెళ్లి చేయాలిరా, తమ్ముడు సెటిల్ కావాలి అన్నాను. నీ ఇష్టంరా, ఎప్పుడైనా రావాలనుకుంటే మాత్రం నన్ను అడగను కూడా అక్కర్లేదు అంటూ ఫోన్ నంబరు ఒక పేపర్పై రాసి ఇచ్చాడు. అది తీసుకుని, ఇంతకీ సమరం అన్నా ఎక్కడా అన్నాను. వాడు అమెరికాలో సెటిల్ అయ్యాడు, రీసెంట్గా పెళ్లి కూడా అయింది, వదిన కూడా డాక్టర్ అన్నాడు. ఓ చాలా సంతోషం, సమరం అన్నయ్య మంచి ఉన్నత భావాలున్న వ్యక్తి, ఆయన అలాగే సెటిల్ అవుతాడు అనుకున్నా. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నాను. వాడి మొహం, నాన్న పోయాక ఆస్తి పంచుకుని దాంతో అమెరికా వెళ్ళాడు, ఇంకా అక్కడ చదువు వెలగబట్టాలి అన్నాడు. వాడు అక్కసు చూసి నాకు జాలి వేసింది. కాలం కదిలిపోతోంది. నేను గ్రేడ్ 1 ఆఫీసర్గా ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్నా. ఒకరోజు మా బాస్ని కలవడానికి క్లబ్కి వెళ్ళాను. లవణం అక్కడ కనిపించాడు. వాడు సినిమా టాకీసులన్నీ అమ్మేశాడు అని విన్నాను. ఏరా, నీ థియేటర్లో జాబిస్తావని వస్తే అమ్మేశావంట అన్నాను కొద్దిగా వ్యంగ్యంగా. అవునరా, మా బామర్ది అడిగితే ఇచ్చానురా. ఇప్పుడు జేమ్స్ బాండ్ మూవీస్ని తెలుగులో తీద్దాం అనుకుంటున్నా అన్నాడు. మరి మనీ? సమరం అన్నయ్య పంపుతున్నాడు అన్నాడు. గడియారం పరుగు పెట్టింది. ఇంకొన్ని నాళ్లు గడిచిపోయాయి. ఆ రోజు ప్రమోషన్ లిస్టులో నా పేరు కావాలనే కిందకు నెట్టారని తెలిసి చాలా బాధ వేసింది. కూతురు పెళ్లి చెయ్యాలి, కొడుకు ఇంకా చదువుతున్నాడు, చాలీ చాలని స్టేట్ గవర్నమెంట్ జీతం.
రెండు పెగ్గులు వేద్దామని బార్కి వెళ్ళాను. అక్కడ తగిలాడు లవణం. ఎరా ఎలా ఉన్నావు అన్నాను. బాగున్నానురా, ఎలా ఉంది నీ కృషి అన్నాడు. నాకు లోపల మండింది. అయినా వయసు ఇచ్చిన సహనం వల్లేమో వాణ్ణి ఏమీ అనలేదు. ఏదో ఉందిలేరా అన్నాను. నీ సంగతి చెప్పు అన్నాను. ఏముందిరా, ఒక FM radio start చేద్దాం అనుకుంటున్నాను. ఏ సినిమాలు అయిపోయాయా అన్నాను. హా, తీసిన 3 సినిమాల్లో ఒకటి హిట్టు, 2 ఫ్లాప్స్ కాబట్టి ఇంకా ఆ ఫీల్డ్ వదిలేశా అన్నాడు. మరి రేడియోకి డబ్బులు? మా అబ్బాయి అల్లుడు అమెరికాలో ఉన్నారా, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అన్నాడు. ఈ లోపల క్లబ్లో అనౌన్స్మెంట్, ఈరోజు మన జమీందార్ లవణం గారి పుట్టినరోజు కావున టోటల్ బిల్ ఫ్రీ అని. 2 పెగ్గులు వేశాక అనిపించింది, ఏమిటి బతుకు, నేను వాడికంటే చదువులో ముందు, ఉద్యోగంలో ముందు, నిజాయితీలో ముందు, కృషిలో ముందు, అయినా చాలీ చాలని జీవితం. పిల్ల పెళ్లి చేయాలి అంటే వాడి దగ్గర వీడి దగ్గర అప్పు చేయాల్సిన పరిస్థితి. లవణం నా దగ్గరికి వస్తూ కనిపించాడు. లోపల ఉన్న మందువల్ల అనుకుంటా నా బాధంతా వాడి మీద వెళ్ళగక్కాను. వాడు నన్ను దగ్గరికి తీసుకుని హత్తుకున్నాడు. ఒరే కుటుంబం, చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు ఈర్ష్యరా. అందుకే ఏదో రూపంలో నీపై అక్కసు తీర్చుకునేవాణ్ణి. ఒక వ్యక్తిగా, కొడుగ్గా, అన్నగా, భర్తగా, ఆఫీసర్గా నీ స్థాయి నాకన్నా ఎప్పుడూ పైనే. నాకన్నా నీకు ఎన్నో విషయాల్లో పరిజ్ఞానం ఎక్కువ. ఆ ఉపోద్ఘాతం నాకు చెవికి ఎక్కడం లేదు. మరి ఏంటిరా నీకు నాకు తేడా అన్నాను. వాడు మెల్లగా నవ్వి, ఈ రోజుల్లో నీకు ఏమి తెలుసు అనేదానికన్నా ఎవరు తెలుసు అన్న దానిపైనే నీ గెలుపు ఓటమి ఉన్నాయిరా. కృషితో నాస్తి దుర్భిక్షం అని నువ్వు నమ్మావు, అది సుడితో నాస్తి దుర్భిక్షం అని నేను నమ్మాను. నేను లైఫ్లో పెద్దగా ఏమీ సక్సెస్ చూడలేదు, కానీ ప్రయత్నం చేస్తూనే ఉన్నా. దానికి బతికినంతకాలం మా నాన్న, వాడికయ్యినంతకాలం మా అన్న, ఇప్పుడు పిల్లలు నాకు సపోర్ట్ చేస్తున్నారు. కానీ దాని అర్థం నువ్వు తప్పు అని కాదు, సమాజం అనే కాయన్కి మనిద్దరం బొమ్మ బొరుసు అన్నాడు. ఇప్పటికే లేట్ అయింది, నా డ్రైవర్కి చెబుతా, ఇక బయలుదేరు అన్నాడు నా జేబులో ఒక కవరు పెడుతూ. ఏమిటిది అన్నాను. నీ ప్రమోషన్ లెటర్. మీ సెక్రటరీ నా క్లోజ్ ఫ్రెండ్, వాడితో మాట్లాడి నీకు రావాల్సిన ప్రమోషను వచ్చేటట్టు చేశా అన్నాడు. ఒక్క క్షణం వాడు కృష్ణ పరమాత్మలా కనిపించాడు. బహుశా నాన్న చెప్పిన టైం ఇదేనేమో. కృషితో నాస్తి దుర్భిక్షం అంటే ఇదేనా?
శ్రీ సత్యజిత్ రే శ్రీకూర్మం గారి కథ 708వ వినిపించే కథ కృషితో నాస్తి దుర్భిక్షం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.